నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము ధనియా జీలకర్ర పొడి, ధనియాలు జీలకర్ర మెంతులు పొడి ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఇది పులుసులలో కర్రీలలో వేసుకుంటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేపల పులుసులో దేంట్లోకైనా మనము కర్రీ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. ఓకే అండి, ప్రాసెస్ విధానం చూద్దాము. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఒక కప్ ధనియాల పొడి, అలాగే హాఫ్ కప్ కన్నా తక్కువ అంటే నాలుగు టీ స్పూన్లు జీలకర్ర పొడి, జీలకర్ర, అలాగే మూడు టీ స్పూన్లు మెంతులు. లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకుందామండి. ఎంత బాగా ఎంత స్లో మనము లో ఫ్లేమ్లో పెట్టి ఎంత బాగా వేస్తే అంత అంత మంచి స్మెల్ అంత బాగా ఉంటుందండి. పులుసు కూడా టేస్ట్గా ఉంటుంది. ఒక ఐదు నుంచి పది పది నిమిషాల వరకు మనము ఇలాగే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఇలాగే లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకోవాలి. ఇది బెండకాయ పులుసు, చేపల పులుసు, ఉల్లగడ్డ పులుసులు ఏదైనా మనకు కర్రీలో సరిపోతుందండి. వేసుకుంటే కొద్దిగా ఒక టీ స్పూన్ వేసుకుంటే చాలు. క్వాంటిటీ బట్టి వేసుకోవాలి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అప్పటికప్పుడు మనము ఫ్రై చేసి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇలాగ మనము స్టోర్ చేసుకుని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు కర్రీలో. చాలా సింపుల్ అండి. ఇది బాగా చల్లారాక అప్పుడు మనం మిక్సీలో వేసుకుందామండి. ఆ వాసన కమ్మటి వాసన తెలుస్తుంది, చాలా బాగా వస్తుందండి. ఓకే అండి, ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనిద్దాం friends. Stove off stove off చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, సాఫ్ట్గా పొడిగా వచ్చేసి మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఒక బాక్స్లో మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక పదిహేను రోజులు నిల్వ ఉండొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.